వల్లభనేని వంశీ ఇంటి వద్ద టీడీపీ నేతలు ఆందోళన. విజయవాడ గాయత్రి నగర్లోని గన్నవరం మాజీ MLA వల్లభనేని వంశీమోహన్ ఇంటి వద్ద టీడీపీ నేతలు శుక్రవారం ఆందోళన. కారు పైకి ఎక్కి వంశీ బయటికి రావాలంటూ నినాదాలు చేశారు. అధికారంలో ఉండగా తమపై అక్రమ కేసులు బనాయించడంతో ఆందోళనకు దిగిన టీడీపీ నాయకులు నారా లోకేష్, చంద్రబాబుకు క్షమాపణ క్షమాపణలు చెప్పాలని డిమాండ్. పరిస్థితిని అదుపు చేసేందుకు పోలీసులు రంగప్రవేశం. రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి ఏర్పాటు తర్వాత వైసీపీ నాయకులపై, రాజశేఖర్ రెడ్డి విగ్రహాలపై టీడీపీ నాయకులు దాడులు ఎక్కువగా జరుగుతున్నవి. ఇంకా ప్రమాణ స్వీకారం కూడా కాకుండానే ఇలా చేయడం చంద్రబాబుకు తలనొప్పిగా మారే అవకాశం ఉందని ప్రజలు ఆందోళన చెందుతున్నారు.
కారు మీద దిగుతున్నారు.
అమ్మ, మీరు లోపలికి వెళ్ళొచ్చు కదమ్మా, మీరు ఇంటి దగ్గర. మీరందరూ అటు వెళ్ళిపోండి సార్, ప్లీజ్. మీరు అటు వెళ్ళండి అండి. ప్లీజ్, మీ అందరూ అటు వెళ్ళిపోరా, వెళ్ళండి సార్.
జిందాబాద్ ఎర్రగడ్డ, ఎర్రగడ్డ తోపు, ఎర్రగడ్డ తోపు, ఎర్రగడ్డ తోపు, ఎర్రగడ్డ తోపు, జై ఎర్రగడ్డ, గన్నవరం గడ్డ, గన్నవరం గడ్డ, గన్నవరం గడ్డ, గన్నవరం గడ్డ, ఎర్రగడ్డ తోపు, ఎర్రగడ్డ తోపు. ఆడికి ఇచ్చేసి వెళ్ళిపోతావు.
Please subscribe Rahul News.